Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? ఒకసారి ఇది వినండి. ఎగ్జామినేషన్ ఇక్కడ ఉండాల్సింది, కానీ ఇప్పుడు ఇక్కడ ఉండదు ఎగ్జామినేషన్. సో మీ ఎగ్జామినేషన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యే అవకాశం ఉందంటే ఇక్కడ నుంచి ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు. అంటే 30వ తారీఖు నుంచి మీకు తర్వాత ఎప్పుడైనా ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఇంతకు ముందు అయితే ఉండే అవకాశం నాకు లేదనిపిస్తుంది. ఒకవేళ -2 డేస్, -2 డేస్ అంటే 28వ తారీఖు నుంచి, లేకపోతే 30వ తారీఖు నుంచి అనుకోండి. 28 నవంబర్ are 30వ తారీఖు నవంబర్ నుంచి ఎగ్జామినేషన్ ఎప్పుడైనా ఉండొచ్చు. చూశారు కదా, ఎగ్జామినేషన్ డేట్ మనకి ఈ రోజు వచ్చింది, అఫీషియల్ గా వచ్చింది మనకి ఎగ్జామినేషన్ డేట్. సో గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామినేషన్స్ అనేది 27వ తారీఖు 11వ నెల అంటే నవంబర్ 27వ తారీఖు నుంచి జరగబోతున్నాయి. జనవరి 16, 2026 వరకు మనకి ఎగ్జామినేషన్ అనేది కంటిన్యూ అవ్వబోతున్నాయి. అంటే దాదాపు నెలన్నర రోజులు మీకు ఎగ్జామినేషన్ జరగబోతున్నాయి. సో నేను ఈ విషయం గతంలోనే మీకు వీడియో ద్వారా అసలు ఈ ఇన్ఫర్మేషన్ రాకముందే మీకు చెప్పాను. ఎటువంటి పరిస్థితుల్లో మీరు నెగ్లిజెన్సీ ప్రవర్తించకూడదు, ఖచ్చితంగా మీరు రివిజన్ చేసుకుంటూ ఉండండి, అదేవిధంగా మీ ప్రిపరేషన్ ముందుకు కొనసాగించండి అని కూడా గతంలో క్లియర్ గా చెప్పాను. ANR పబ్లికేషన్ నుంచి కానీ, ANR tutorial నుంచి కానీ మీకు 100% అక్యురసీ న్యూస్ అనేది ఎప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుంది. అందుకని మీకు చాలా మంది జనవరిలో కానీ, లేకపోతే ఫిబ్రవరిలో కానీ, లేకపోతే డిసెంబర్లో కానీ ఈ విధంగా అక్కడే ఖచ్చితంగా ఉంటుందని చెప్పినా కానీ మనము ANR పబ్లికేషన్లో, ANR ట్యూటోరియల్లో ఖచ్చితంగా ఈ మంత్లోనే 28th నుంచి అయినా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ 28th నుంచి పెట్టకపోయి వాళ్ళకి డేట్స్ లేకపోతే అప్పుడు డిసెంబర్ జనవరికి వెళ్తారు. కానీ ఖచ్చితంగా నవంబర్లో ఉండదు అనేది ఉండదు అని మాత్రం అనుకోకండి, ఖచ్చితంగా చదువుకోండి అని మీకు గతంలోనే చెప్పాము. సో ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే చాలా మంది కాల్ చేసి అయ్యో సార్ ఇది కన్ఫర్మ్, నేను ఇంకా ప్రిపేర్ అవ్వలేదు, ఇంకా రివిజన్ చేయలేదు అంటున్నారు. సో అటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీకు ముందు నుంచి నేను క్లియర్గా చెప్తున్నాను, ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడైతే ఇచ్చారో అదే ఫైనల్ ఎగ్జామినేషన్ అనుకొని చదువుకోండి, పోయేది ఏమీ లేదు నీ దగ్గర. సో అదే ఫైనల్ ఎగ్జామ్ అనుకొని చదువుకో, ఒకవేళ పోస్ట్ పోన్ అయితే నీకు ఎక్స్ట్రా టైం మిగులుతుంది అంతే. సో ఆ విధంగా చదువుకున్న వాళ్ళు ఇప్పుడు 100% సక్సెస్ అవుతారు, కావాలంటే చూసుకోండి.
ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్ పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, ఫోర్ బుక్స్ అయితే 1850 ప్లస్ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.